మొన్న ఎవరు యేసుప్రభు మాలేశారంట, ఎక్కడో మరియమ్మ కొండకెళ్ళి మాల తీసి వస్తారంట. ఎవడేమన్నా బైబిల్ ఎక్కడైనా ఉందా యేసుబాబు మాల? తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, నల్లబొట్టు ఎడుతున్నాడు, సిలువు బొట్టు మసిబొగ్గుతోటి. మొన్న ఎవరు యేసుప్రభు మాలేశారంట, ఆ నలభై రోజులు మాత్రం స్ట్రిక్ట్గా ఉంటారంట యేసుప్రభు మాలేసి. ఎక్కడో మరియమ్మ కొండకెళ్ళి మాల తీసి వస్తారంట. అప్పుడు ఒక ఆయన అంటున్నాడు, ఈ నలభై రోజులు మందాగనండి అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నలభై రోజులు నిన్ను ఎవడేమన్నా బైబిల్ ఎక్కడైనా ఉందా యేసుబాబు మాల? నాకు తెలిసి కనబడలేదు. మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా చదువుతున్నాను కానీ ఎక్కడ నాకు బైబిల్లో యేసుబాబు మాల, మరియమ్మ మాల కనబడలేదు. కానీ ఇలా కనబడి సర్లే కనబడి వేసుకున్నట్టే వేసుకున్నారు. ఎన్ని రోజులు? నలభై రోజులు. మళ్ళీ తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, అది టవలో, తెల్ల టవలో ఆ మసిబొగ్గుతో బొట్టు, నల్లబొట్టు పెడుతున్నాడు, సిలువు బొట్టు మసిబొగ్గుతోటి. మరి మసిబొగ్గుతో పెడతాడో కాటుకుతో పెడతాడో మొత్తమే పెడుతున్నాడు. దీన్ని ఏ మాలయ్య బాబు అంటే యేసుబాబు మాల, యేసుప్రభు మాలండి, మరియమ్మ మాలండి. ఏదో పులిని చూసి నక్క అవతలెట్టుకుందంట. అక్కలేని అన్నీ సర్లే మంచిదే పోన్లే, వేసుకుంటే వేసుకున్నారు, దాంట్లో తప్పే ఉంది. కానీ ఏదో ఒక ఆచారం తీసుకొచ్చారు, అది భక్తి ద్వారా నడిపి భక్తిలో తీసుకెళ్తే మంచిదే కదా, పోనీలే ఏదోలా పడండి. అది భక్తికి తీసుకెళ్తే మంచిదే, భక్తిలో దిగితే మంచిదే. కానీ ఏముండదు. ఈ నలభై రోజులు ఏం చేస్తున్నారు అయ్యా మీరు పని కట్టుకుని అంటే ఒక్కడు కూడా వాక్యం చదివినట్టు కనబడ్డాయి మాలేసుకున్న వాళ్ళు. ఏంటి మాలేసుకు పూసల దండలు లెక్కెట్టుకుంటే ఏమవుతుంది నీ మొహం? జపమాల ఏమొస్తుంది చెప్పు? ఇప్పుడు జపమాల పట్టుకున్నావు, మాల వేసుకున్నావు, యేసుప్రభు మాల, పూసల దండలు లెక్కెట్టుకుంటున్నావు, ఏమొస్తుంది? అందులో యాభై మూడు పూసలు ఉంటాయంట. ఎన్నిసార్లు లెక్కెట్టినా యాభై మూడు ఉంటాయి, రెండు తెగిపడిపోతే రెండు తగ్గుతాయి అంతే దాంట్లోంచి. అప్పుడు యాభై ఒకటి ఉంటాయి. ఏమి తెగి పడలేదనుకో, ఆ యాభై మూడు నువ్వు ఇరవై ముప్పై సంవత్సరాలు లెక్కెట్టినా యాభై మూడే ఉంటాయి. వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి లెక్కెట్టుకోవాలి. ఏమొస్తుంది? దాని బదులు ఏ సుడోకో ఏ పజిల్ గేమో ఆడుకో, బ్రెయిన్ పవర్ అయినా పెరుగుద్ది. ఈ పూసలు లెక్కెట్టుకుంటే ఏం రాదు. సరే తెల్లబట్టలు వేసుకున్నావు, సిలువు బొట్టు పెట్టుకున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. వాక్యం చదివావు ఒక్కరోజైనా? చదవు. పొద్దునే లేచానండి, సన్నీళ్ళతో స్నానం చేశానండి, చేసి ఈ బూది రాసుకున్నాం, నల్లి బూది, సిలువు బొట్టు. అది హైందవ సోదరుల ఆచారం. అది వాళ్ళు స్వామి మాల వేసుకుంటారు, భవానీ మాల వేసుకుంటారు, వాళ్ళ ఆచారం ఏదో వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు వేసుకుంటున్నారు కదా, మనకు కూడా ఉండాలని వీళ్ళు మొదలెట్టారు. ఎప్పుడైనా ఉన్నాయట అసలు మనకి యేసుప్రభు మాల, మరియమ్మ మాల ఎప్పుడైనా ఉందా మనకి? అపోస్తలని వేసారా? మన ఎవడ బా ఏసు తిందికి తోమంటున్నాడు. ఓరు నాయన, ఏసు తందికి తోమేట్రా నాయన.
ఓరు నాయన, నువ్వు అసలు ఎక్కడి నుంచి తయారయ్యావో, ఎలా తయారయ్యావో, నీకు ఏమర్థమైంది? ఎందుకు ఇవన్నీ మనకి అపోస్తలు చేయలేదు, ప్రారంభ సంఘ క్రైస్తవులు చేయలేదు, బైబిల్ ఎక్కడ అలాంటి నియమాలు లేవు. మీరు కొత్తగా మొదలు పెట్టారు. పోనీ కొత్తగా మొదలు పెట్టామని మంచిగా వెళ్ళారంటే అది లేదు. ఓ ఆచారం మొదలు పెట్టావు, పోన్లే మొదలు పెట్టుకుంటే నష్టం లేనంత వరకు ఏదైనా మొదలు పెట్టుకో. మేలు చేసేది నువ్వు కొత్తది ఏది కనిపెడతావు కనిపెట్టు, తప్పులేదు. అది మేలు చేసేది అయితే నువ్వు ఎంత కొత్త కనిపెడతావు కనిపెట్టు, నేను యాక్సెప్ట్ చేస్తాను, అవసరమైతే నేను కూడా అడాప్ట్ చేసుకుంటా దాన్ని. అరే మంచిది కనిపెట్టాడు పాయింట్ భలేగుందిరా అన్నట్టు. అది బాగుంటే, ప్రయోజనకరంగా ఉంటే ఎన్ని కొత్త పాయింట్లైనా కనిపెట్టుకోవచ్చు, తప్పులేదు అందులో. అర్థమైందా? అది ప్రయోజనకరం కానప్పుడు, వ్యర్థమైనదైనప్పుడు వ్యర్థమైన ప్రయాస అవసరం లేదు. పూసలు లెక్కెట్టుకోవడానికి యేసుప్రభు మాలేసి, పూసలు లెక్కెట్టుకోవడానికి మరియమ్మ మాలేసి, అది దానివల్ల ప్రయోజనం లేదు. నువ్వు నిజంగా భక్తి చేయాలనుకుంటే రోజు బైబిల్ చదవాలి, ధ్యానించాలి, నేర్చుకోవాలి, దాని ప్రకారంగా ప్రవర్తించాలి. ప్రభువుకి ఏది ఇష్టం, ఇష్టమైన కానుక ఏంటంటే ప్రభువుకి సజీవ యాగంగా సమర్పించిన మన దేహమే ఆయనకి ఇష్టమైన కానుక. దాన్ని మించిన కానుక బైబిల్లో ఇంకోటి లేదు, అన్నీ దాని కిందే ఉంటాయి. నువ్వు సంఘానికి లేదా ఒక చర్చి కట్టించిస్తావా, లేకపోతే సంఘానికి ఏమైనా సరుకులు ఇస్తావా, లేకపోతే సంఘంలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టిస్తావా, లేకపోతే ఇంకేమైనా ఇలాంటి సువార్త కార్యక్రమాలు ఏర్పాటు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెడతావా, ఇంకేమైనా చేస్తావా, చేసుకో. అవన్నీ కూడా దేని కింద ఉంటాయి తెలుసా? శరీరాన్ని సజీవయాగంగా సమర్పించావు చూడు, దాని కిందకు వస్తాయి. అసలు అలా ఇస్తేనే ఇవన్నీ చేయబుద్ధి అద్ది. అవేవి ఇవ్వకుండా ఈ చేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు, దానివల్ల ఉపయోగం ఉండదు. ఈరోజు మేము కూడికి పెట్టుకున్నామండి, చాలామంది భక్తులు వచ్చారు. ఈ భక్తులందరికీ మా సంఘంలో ఉన్నటువంటి ఒక పెద్దగారు, ఒక సంఘంలో ఉన్నటువంటి పలానా వ్యక్తి ముందుకొచ్చి బియ్యం ఇచ్చారండి అందరికీ. ఇంకో ఆయనేమో చికెన్ కొట్టాడండి, ఇంకో ఆయనేమో సాంబార్ వండిచ్చాడండి, మరొక ఆవిడేమో గ్లాసులు ప్లేట్లు ఇచ్చిందండి, ఇంకొక ఆవిడేమో స్వీట్ అరేంజ్ చేసిందండి. మేమందరం చక్కగా పూటగా తినింటికి పోయామండి. అంటే అది భక్తి. అంటే నువ్వు హృదయపూర్వకంగా నీ శరీరాన్ని సమర్పించినప్పుడు చేస్తే ఓకే. శరీరాన్ని ఇవ్వకుండా ఇవన్నీ ఇచ్చినా కూడా ఎలాంటి ప్రయోజనం లేదంటే దేవుడు తిక్కు పెట్టడు. మొదటి దానికి టిక్కు పెడితేనే మిగిలిన కింద అన్ని ఏం పడతాయి? టిక్కులు పడతాయి. మొదటిది ఇంటి కొట్టేశాడు అనుకో, కయ్యని గారిలాగా అయిపోద్ది పరిస్థితి. కయ్యనికి ఇంటి కొట్టేశాడు, కయ్యనికి ఇంటి కొట్టేసినప్పుడు కయ్యని గిఫ్ట్ అట్టుకొస్తే మాత్రం, ఇప్పుడు నీ మొగుడు అంటే పచ్చి చిరాకు నీకు, ఎప్పుడెప్పుడు వదిలేద్దామని ఉన్నావు. పొట్ట చీర అట్టుకొచ్చాడు అనుకో, ఎలా ఉంటుంది? చీ దరిద్రుడా, నువ్వే నాకు చిరాకు, మళ్ళీ నువ్వు తెచ్చిన పట్టు చీర ఒకటి కట్టుకుంటాను అనుకున్నావా నేను అనుకుంటావా? అనుకో అంటే మీ ఆయన అంటే మీకు చిరాకని కాదు, నేను నీకు చెప్తలేదు, ఉదాహరణ చెప్తున్నాను. కొంప తీసేశారు. అంటే ఎవరో ఒక ఆవిడికి భర్త అంటే చిరాకు, భర్త మంచోడు కాదు, మంచోడు కాదు కాబట్టి భర్త ఇష్టం లేదు ఈవిడికి. తాగుబోతు అయి ఉండొచ్చు, తిరిగిపోతూ అయి ఉండొచ్చు, వగైరా వగైరా, లేదా బాధ్యత లేనోడు, ఇంటికి ఏమి తేలనోడు అయి ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు, తాగొచ్చి కొట్టేవాడు అయి ఉండొచ్చు, పిల్లల్ని సరిగ్గా పట్టించుకునేవాడు అయి ఉండొచ్చు. అలాంటోడు ఈమెకు ఒకరోజు సడన్గా చిత్త కొట్టేసి వెళ్ళిపోయి మధ్యాహ్నం, సాయంత్రం ఫుల్గా తాగేసి ఇంటికి వస్తూ వస్తారు రెండు వందలు. ఈ మధ్యాహ్నం తిన్న దెబ్బలకి ఇంకా ఆయింట్మెంట్ రాసుకుంటుంది ఈవిడ.
సాయంత్రం హాయ్ బంగారం అని చీర పట్టుకొస్తే బంగారం లేదు సేవండి లేదు అవతల పొర అంటది. ఆ చీర మీద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ముందు నువ్వు నచ్చితేనే నీ గిఫ్ట్ నచ్చుద్ది, నువ్వు నచ్చకపోతే నీ గిఫ్ట్ కూడా నచ్చదు. అలాగే కయ్యని నచ్చలేదు, కయ్యని నచ్చలేనప్పుడు కయ్యని తెచ్చిన అర్పణ ఎందుకు నచ్చుద్ది? దేవుడికి నచ్చదు. హేబేలు నచ్చాడు కాబట్టి హేబేలు అర్పణ కూడా నచ్చింది. చాలామంది ఏం చెప్తారంటే అందులో కూడా వక్రీకరణే దౌర్భాగ్యులు, అందులో కూడా వక్రీకరణే. కయ్యనట పుచ్చిపోయిన వంకాయలు, ఎండిపోయిన బెండకాయలు, వళ్ళిపోయిన బీరకాయలు పట్టుకున్నట్టు సంచులు వేసుకు వచ్చాడు. ఈడు ఈడేదో అక్కడ ఉన్నట్టు అవన్నీ ఇతనే పరీక్షించి, ఇది పుచ్చిపోయింది ప్రభువా, ఇదేమో ఎండిపోయింది ప్రభువా, ఈ బెండకాయ నీకు కూరకు పనిచేయదేమో ప్రభువా, మరి ఫ్రై ఏమైనా వేసుకుంటావు ప్రభువా అనేది వీళ్ళే పరీక్షించి చెప్పినట్టు పెద్ద విషయం. అసలు అక్కడ అదేమీ లేదు. దేవుడు కయ్యనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు అని వ్రాయబడింది గ్రంథంలో. కయ్యన్ని లక్ష్య పెట్టలేదు ముందు, నాకు కయ్యని నచ్చలేదు. కయ్యని నచ్చలేనప్పుడు నువ్వు బంగారం తెచ్చినా నచ్చదు నాకు. ఇప్పుడు నాకు మనిషి అంటే చిరాకు అనుకోండి, నాకు ఎవరో మనిషి అంటే చిరాకు, ఆ మనిషి మొహం చూస్తేనే చాలా చిరాకు ఉంటుంది. ఇప్పుడు ఆ మనిషి నా దగ్గరకు వచ్చి ఇదిగో ఈ సెంటు తీసుకో, ఈ వాచ్ తీసుకో, లేకపోతే ఈ బట్టలు తీసుకో, లేకపోతే ఈ బంగారం తీసుకో అంటే నాకు నాకు నువ్వంటేనే పెద్ద చిరాకు, మళ్ళీ నువ్వు తెచ్చింది నేను ఎందుకు తీసుకుంటా, లేకపోతే మా ఇంటికి భోజనానికి రా అంటే చిచి నేను రాను అంటావు, అంతేనా? ఎందుకంటావు అలాగా? అరే నేను నాకు నువ్వు నచ్చలేదు, నువ్వు నువ్వు నచ్చలేనప్పుడు నువ్వు పెట్టే భోజనం కూడా నచ్చదు. ఇన్ the same sense కయ్యని నచ్చలేదు, కయ్యని అర్పణ కూడా దేవునికి నచ్చలేదు. హేబెల్ నచ్చాడు, హేబెల్ నచ్చాడు కాబట్టి హేబెల్ అర్పణ నచ్చింది. అలాగే మొదట మీరు దేవునికి నచ్చాలి, నచ్చి మెచ్చేలాగా బతకాలి, అంతేనా? బ్రతుకు ద్వారా దేవుణ్ణి మనం సంతోషపెట్టాలి తప్ప, మన జీవితం ద్వారా ప్రభు సంతోషపడాలి తప్ప, నువ్వు ఇచ్చేదాని వల్ల ప్రభు సంతోషపడ్డావు. నువ్వు ఎప్పుడు ఇవ్వగలవో తెలుసా? అలాగా బర్నబాలాగా దేవునికి శరీరాన్ని ఇచ్చేస్తే అప్పుడు బర్నబా ఏదైనా చేస్తాడు. ఇప్పుడు బర్నబా లాంటి మనసు ఉంటే బర్నబా ఏమిచ్చినా దేవునికి అంగీకారమే. పేద విధవరాలు రెండు కాసులు ఇచ్చిందంట, కానీ ఆమె మొదట తన జీవితాన్నే సమర్పించేసింది, తన బ్రతుకును సజీవయాగంగా ప్రభుకి ఇచ్చేసింది. ఆ తర్వాత రెండు కాసులు కూడా గొప్పగానే కనబడతాయి. ఇప్పుడు నీ భార్య అంటే నీకు ఇష్టమయ్యా, చాలా ఇష్టం. కొంచెం ఉప్పు ఎక్కువైనా ఎలా ఉంటుంది కూర? చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువైనా కూడా కూర ఎలా ఉంటుంది? చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకు కూర ఎలాగున్నా గడ్డిలాగున్నా కూడా టేస్ట్గా ఉంటుంది నీకు? కూర గడ్డిలాగున్నా కూడా టేస్ట్గా ఉంటుందంటే కారణం ఏంటి? అది కూర మీద ఉన్న ప్రేమ కాదు, నీ భార్య మీద ఉన్నటువంటి ప్రేమ. ఆమె మీద నీకు అపారమైన ప్రేమ ఉంది కనుక, అపారమైన గౌరవం ఉంది కనుక, ఆ గౌరవంతో ఆ ప్రేమతో తను ఏం చేసినా కూడా నువ్వు మర్యాదగా చూస్తావు, గౌరవంగా చూస్తావు, ఇష్టపడతావు కదా. అలాగే ప్రభువు కూడా నిన్ను ఇష్టపడాలి అంటే నువ్వు ముందు ఆయనకు నచ్చేట్టుగా బతకడం నేర్చుకోవాలి.
ఆయనకు నచ్చేట్టుగా బతకటం నేర్చుకోకుండా నేను యేసుప్రభు మాల వేసుకున్నాను, పూసలు లెక్కెడుతున్నాను, సిలువు బొట్టెట్టుకున్నాను, తెల్ల బట్టలు వేసుకున్నాను, నలభై రోజులు దీక్షగా ఉంటాను, నలభై రోజుల తర్వాత మళ్ళీ తాగుతాను, నలభై రోజుల తర్వాత మళ్ళీ తిరుగుతాను, నలభై రోజుల తర్వాత మళ్ళీ ఇష్టం వచ్చిన పనికిమాలిన వ్యవహారాలన్నీ నడుపుతాను. ఈ ఈ దీక్ష ప్రభుకొద్దు. ప్రభు నిన్ను అలాంటి ఏసుమాల వేసుకోమని చెప్పలేదు నీకు. ఆ ఏసుమాల మరియమ్మ మాల వేసుకోమని నీకు అసలు ఎక్కడ ఆజ్ఞగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా లేదు. నీ బ్రతుకు బాగుండాలి. నీ బ్రతుకు బాగుంటే నువ్వు మాల వేసుకోకపోయినా ప్రభువుకు నచ్చుతావు. అది నిత్య దీక్ష, నిత్యనిష్ట. ప్రభు నీ నుంచి నిత్య నిత్య దీక్ష కోరుతున్నాడు, నిత్యనిష్ట కోరుతున్నాడు. నువ్వు జీవితం అంతా సిగరెట్ కాల్చకూడదని దేవుడు కోరుతున్నాడు, నలభై రోజులు కాదు. నువ్వు జీవితం అంతా మందు తాగకూడదని ప్రభు కోరుతున్నాడు, నలభై రోజులు కాదు. నువ్వు జీవితం అంతా వ్యభిచారాలు జారత్వాలు చేయకూడదని ప్రభు కోరుతున్నాడు, నలభై రోజులు కాదు. ఆయన ఎవరో మాల వేసుకున్న తర్వాత ఏసుమాలలో కూడా ఆడవాళ్ళని ఏదో పిలుస్తారంట కదా, ఏమంటారు? మాత అంటారా? చెప్తాను, పాయింట్ చెప్తాను. ఈ మధ్య వచ్చింది ఇది. అతను ఎవరో యేసుప్రభు మాల వేసుకున్నాడంట. ఈ యేసుప్రభు మాల వేసుకున్న ఆయనకి ఆల్రెడీ ఓ సెటప్ ఉందంట. ఈ సెటప్ ఉంటే ఈయన మాల వేసుకుని ఆవిడ ఆ మాత అంటున్నాడంట. ఏంటి మాత? ఆవిడ మాత నీకు సెటప్, మాల తీసాక మళ్ళీ సెటప్పే. యేసుప్రభు మాల తీసాక మళ్ళీ సెటప్పే. ఆ నలభై రోజులు యేసుప్రభు మాల వేసుకుని తెల్లబట్టలు వేసుకుని సిలువు బొట్టు పెట్టుకుని ఆ నలభై రోజులు మాత్రం ఏమని పిలుస్తున్నాడు ఆవిడ్ని? మాత అని పిలుస్తున్నాడు. నీ రోత ఇది, మాత కాదు. దేవుడు తెలీదా? నువ్వు నువ్వు పైన ఏదో గుడ్డ కప్పుకుని ఒక మెల్లో పూసల దండ వేసుకున్నంత మాత్రాన నువ్వు నచ్చేస్తావా ప్రభుకి? నీ బ్రతుకు మారకపోతే? ఆయనకి నీ హృదయం తెలీదు? అసలు ఆయన ఉంటానన్నది ఎక్కడండి? ఉంటానన్నది ఎక్కడ? హృదయంలో కదా. నీ హృదయం అనే తలుపునొద్ద నిలబడి ఏం చేస్తున్నాడు ప్రభు? తడుతున్నాడు. నువ్వు తలుపు తీసిన ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీతో కూడా ఏం చేస్తానన్నాడు? నివాసం చేస్తానన్నాడు. నీతో కూడా నివాసం చేస్తానన్నాడు కదా. దేవుడు మనతో కూడా మన హృదయంలో నివసించాలని కోరుతున్నప్పుడు మనం ప్రభుకు హృదయం ఇవ్వకుండా మనం ఎన్నాళ్ళు ఎలా ఉన్నా కూడా దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అర్థమైందా? ఎన్నాళ్ళు ఉన్నా ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఫస్ట్ మన బ్రతుకు దేవునికి నచ్చేలాగా సజీవ యాగంగా దేవుని మెచ్చేలాగా సమర్పించగలగాలి. అలా సమర్పించలేనప్పుడు మనం చేసే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. మనం నిర్ణయం తీసేసుకున్నాం, బ్యాప్టిజం తీసుకున్నాం అంటే అర్థం ఏంటి? ప్రభువా, నేను నిష్టలోనికి అడుగు పెడుతున్నాను. ఇన్నాళ్ళు పాపంలో బ్రతికాను, ఇన్నాళ్ళు పాపంలో ఉన్నాను, ఇక నేను పాపాన్ని విడిచిపెడుతున్నాను. పాపిగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఇక మీద పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జీవించాలనుకుంటున్నాను. అందుకే బాప్తిస్మం తీసుకున్నాను. ఇక మీదట స్వచ్ఛంగా నీ యొక్క ఆలోచనల్లో వాడబడతాను, నన్ను నేను దిద్దుకుంటాను, నన్ను నేను చెక్కుకుంటాను, నన్ను నేను సజీవ యాగంగా నీకు అప్పగించుకుంటున్నాను.